శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి వీరు ఎప్పుడూ కూడా ఊహించినటువంటి కొన్ని ఆకస్మిక కాల్స్ వీరికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కొంతమందిని బాగు చేస్తుంది, కొంతమందిని నష్టాల్లోకి తోసేస్తుంది. కొన్ని ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి కాల్స్ కొన్ని ఉన్నా సరే అవి వీరి జీవితాన్ని కొంతమంది తలకిందులు కూడా చేస్తాయి. మొదట అవన్నీ మంచి అవకాశాలకి అందించి తర్వాత వీరి జీవితాన్ని ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అలాంటిది ఒక కాలు వీరి యొక్క జీవితంలోనే మానసిక ఒత్తిళ్ళు, ఒడిదుడుకులు కలిగించి కొంచెం తలకిందులు చేయగలగదు అనే జ్యోతిష్య దృష్టిలో కూడా చాలా లోతైన విషయంగా ఇది ఓన్లీ ఫోన్ కేవలం ఒక శబ్దమే కాదు, అది ఒక సమాచారం, ఒక ఆహ్వానం, ఒక నిర్ణయం రూపంలో కూడా వస్తుందని మీరు గమనించాలి. ఇవన్నీ కుంభరాశి వారికి సాధారణ అంచనాకు అందని సంఘటనలు, అనుకోని పరిణామాలు ఎదుర్కొంటాయి. వీరి జీవితంలో ఒక ఫోన్ కాల్ తలకిందులు అవ్వగలిగేటువంటి కొన్ని అవకాశాలు ఏమేమి ఉన్నాయి అనే పూర్తి అంశాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు ఆగస్టు నెల 31 ఆదివారం వీరి జీవితంలో ఏ విధమైనటువంటి అవకాశాలు జరగబోతున్నాయి, ఏ విధమైనటువంటి సంఘటనలు వీరిని కొద్దిగా మంచిగా నిలబెట్టబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే అసలు కుంభరాశి అంటేనే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు. అసలు కుంభరాశే ముఖ్యమైనటువంటి అసలైన రాశి. ఎందుకంటే ఇది తెలివికి, టాలెంట్కి, ఐడియాకి, ఆలోచనకి ఇది ఎప్పుడు కూడా ముందుండి సాధించేటువంటి శక్తి కలిగింది. అసలు కుంభరాశి వారి గురించి మనం చెప్పాలంటే వారి యొక్క మనస్తత్వంలో ఒక రేఖలో కానీ, వారు అనుకున్న పనుల రేఖలలో కానీ ఎప్పుడూ కూడా చాలా వరకు అదృష్టకరంగా మారుతుంది. ఇది చాలా లోతైనది. కుంభరాశి వారి యొక్క మనస్తత్వంలో మనం పూర్తిగా ఎప్పుడూ కూడా ఆలోచన విస్తృతం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక పనిలో కుదురుగా ఉండదు. వేరు వేరు దారులలో, వేరు వేరు ఆలోచనలో చాలా ముందుకు వెళ్తూ ఉంటారు. అందుకే వీరికి పనులలో ఒక రేఖగాను అనేక రేఖలు విస్తరించినట్లుగా ఉంటుంది. వీరి చేతి రేఖలలో కూడా చూస్తే కొంతమందికి 1, 2 రేఖలు ఉన్నవారు ఒక మీడియంగా వెళ్తారు. కొంతమందికి చేతి రేఖలలో కొద్దిగా గజిబిజిగా ఉంటాయి. అలాంటి వ్యక్తులకి వారు అటు వెళ్దాం, ఇటు వెళ్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అనేక రకాల రేఖలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా స్వేచ్ఛాప్రియులు. ఏ పనినైనా తమకు విధంగా చేసుకోవాలని ఇష్టపడతారు. ఇతరులు చెప్పిన రూల్స్, నియమాలు వీరికి అస్సలు నచ్చవు. అందులో ముఖ్యంగా వీరికి అలాగని చెప్పేసి అని వీరి దారిలో వీరు వెళ్ళేవాళ్ళు కాదు. సామాజిక దృక్పథం ఉంది, ఇతరుల కోసం ఏదైనా చేయాలని అనుకుంటారు వీరు నమ్మిన వారిని. కానీ ఆలోచనలు ముందుగానే చాలా బాగుంటాయి కాబట్టి చాలా మందికి వీరి మాటలు అర్థం కావడం చాలా సమయం పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీరు ఎప్పుడు అదే మాట చెప్పే కొద్దికి వీడు ఎప్పుడు ఇలాగే చెప్తుంటాడులే, వీరు ఎప్పుడు ఇదే విధంగా ఉంటాడులే అనే ఆలోచనలు వీరికి ఎప్పటికెప్పుడు కూడా మానసిక ఒత్తిడిని, మానసిక ఇబ్బందులు అనేది కలగజేస్తూ ఉంటాయి. ఇది వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన అనేది. ఇక భావోద్వేగం అంటారా, బయట గట్టి మనసు ఉంటుంది, కనిపించిన లోపల చాలా సున్నితంగా ఉంటారు కుంభరాశి వాళ్ళు. చిన్న చిన్న విషయాలు కూడా వీరిని చాలా బాధ పెడుతూ ఉంటారు. కానీ బయటకి ఎప్పుడూ కూడా ప్రదర్శించరు. ఒక మాటలో చెప్పాలంటే కుంభరాశి వారు ఒకే దారిలో కాకుండా అనేక రేఖలు అనేక రకాలుగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తారు. వాళ్ళ స్వభావం వాళ్ళ కొత్త ఆవిష్కరణలు తెచ్చిపెడుతుంది. కానీ కొన్నిసార్లు కుదురుగా ఒక పని చేయడానికి ఆటంకం కలిగిస్తుంటుంది. ఇక ముఖ్యంగా మనం చూస్తే వీరి యొక్క జీవిత రేఖలో, వీరి యొక్క అనుకున్న జాతక రేఖలో కూడా ఎప్పటికప్పుడు కూడా ఒత్తిళ్ళు, మంచి చెడులు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇంకా అలాంటిది వీరి కుటుంబంలో వారు ఎలా అర్థం చేసుకోగలరు? వీరికి స్నేహితులు ఎలా అర్థం చేసుకోగలరు? అసలు బయట వర్క్ చేసే కాడ వీళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి? వర్క్ విషయం అంటే వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కుంభరాశి వారు సామాన్యంగా ఒక వర్క్ మొదలు పెట్టరు. కానీ ఆ వర్క్ అనుకున్నా అంటే వీడు అప్పటికప్పుడు ఆ రోజు నేర్చుకున్నా సరే ఖచ్చితంగా దాన్ని ఒక డీప్గా లోతులోకి వెళ్ళి ఆలోచించి దాన్ని ఏదైనా సాధించగలిగే శక్తి వీడికి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనం చూస్తే వీరికి ఈ రోజు ఎదుర్కోవాల్సినటువంటి కొన్ని కాల్స్ కొద్దిగా ఇబ్బందికరంగా తలకిందులు చేసేటువంటి కాల్స్ ఏమేమిటంటే ముఖ్యంగా ఉద్యోగం మరియు వ్యాపార సంబంధించినటువంటి కాల్స్. ఇది ఈ ఇద్దరికి కూడా ఒక మైనస్ అని అనుకోవాలి. ఒక కంపెనీ నుంచి ఇంటర్వ్యూ లేదా ఒక ఉద్యోగం ఆఫర్ కాల్ రావచ్చు వీరికి. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ కాలు వీరికంటే వేరే వాళ్ళే కొంచెం ముందుగా దాన్ని అటెంప్ట్ చేసుకొని ఆ జాబ్ వీరికి రాకపోవడం వల్ల ఇక ఈరోజు మనకి కాల్ వచ్చింది, ఉద్యోగం వచ్చేస్తుందేమో అన్నటువంటి ఆలోచనలు ఉన్నా సరే అవి కొంచెం వీరికి మానసికంగా తలకిందులవుతాయి. అది ఒక కొత్త జీవితం వైపు నడిపించవచ్చు. అదే సమయంలో పాత ఉద్యోగం కోల్పోయే సమాచారాన్ని కూడా ఫోన్ కాల్ ద్వారా రావచ్చు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి ఇక ఈ ఉద్యోగాలు మనం చేసేటువంటి బాధలు, కష్టాలు ఇన్ని పడుతున్నాం కదా, ఇక ఉద్యోగాల్లో ఏముంటుంది అనుకుని వ్యాపార రంగంలో కూడా వెళ్ళిన వారు కొంతమంది ఉంటారు. కానీ వారికి ఎలా చేయాలో, ఎలా వెళ్ళాలో, ఎలా రావాలో తెలియక కొంతమందిని నమ్మి డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసి వీరు సంపాదించిన డబ్బు మొత్తాన్ని పెట్టి చాలా నష్టాల్లోకి వెళ్ళిన వారు ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు పూర్తిగా మీకు ఇబ్బందులకరంగా నలిగించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సందర్భం. ఇక ముఖ్యంగా చూస్తే పాత ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో వారికి ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇది కొంచెం తలకిందులు చేస్తుంది. అంటే ఇది అదృష్టకరంగా కూడా తలకిందులు చేస్తుంది. అంటే పాత ఉద్యోగం కోల్పోయి కొత్త ఫోన్ కాల్ ద్వారా ఇది క్షణాల్లోనే వీరి జీవితాన్ని మార్చేస్తుంది. మళ్ళీ కొత్త ఉద్యోగ రంగంలో కూడా అభివృద్ధి సాధిస్తారు. ఇది ఒక రేర్ గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇక ఆర్థిక పరంగా సంబంధపరమైనటువంటి కాల్స్ ఏంటంటే చాలామందికి బ్యాంకు పరంగా కానీ, ఇన్వెస్ట్మెంట్లు కానీ, ప్రాపర్టీస్ కానీ, కోర్టు కేసులలో కానీ, లాటరీలు అంశాల వంటిలో కూడా చాలా బాధలు, చాలా ఇబ్బందులు పడి కొద్దిగా ఇవి జరగవు, ఇంకా అవ్వవు, ఇక వీటి వల్ల మనకి నష్టం జరగాల్సిందే అని కూడా చాలామంది అనుకుంటారు. కానీ ఇలాంటి వారికి ఇది ఒక గుడ్ న్యూసే. ఎందుకంటే ఈ బ్యాంక్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ప్రాపర్టీ కానీ, లేదా కోర్టు కేసులు కానీ, లాటరీ కేసులు కానీ వీరికి ఒక ఫోన్ కాల్ రావచ్చు. ఆ ఒక్క సమాచారం వల్ల అప్పట్లో మునిగిపోవచ్చు.
మునిగిపోయినటువంటి పనులు కూడా ఊహించని సంపద కూడా వీరికి దక్కవచ్చు. కానీ వీరికి ఆల్రెడీ తొందరపడవద్దు. స్టాక్స్లలో పెట్టేవారు పెరుగుతున్నాయని ఆనందపడొద్దు, తగ్గుతున్నాయని బాధపడొద్దు. ఎందుకంటే ఒక్కసారిగా ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పలేము. తగ్గిపోతున్నాయని ఎవరన్నా కనుక రూపాయి తీస్తే రూపాయికి రూపాయి నష్టం జరుగుతుంది. పెరుగుతున్నాయని తీస్తే ఇంకా పెరిగిన తర్వాత బాధపడతారు. కాబట్టి కొంచెం సమయం వెయిట్ చేయండి, ప్రశాంతంగా ఆలోచించండి, ఒకరోజు వెయిట్ చేయండి. ఒకరోజు తగ్గినా సరే మరొక రోజు వెయిట్ చేయండి, మీరు నష్టం అయితే చేసుకోవద్దు. ఇక కుంభరాశి వారిని మరింత అర్థం చేసుకోగలిగిన వారు ఏంటంటే కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యులు బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఇంట్లో తల్లిదండ్రులే కానీ, లేకపోతే పెళ్ళైతే భార్య కానీ, భార్య అయితే భర్తే కానీ బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే వీరికి పెళ్లి కాని వారికైతే అనుకోని ప్రతిపాదనలు అయితే వస్తాయి. ఇంకా పాత బంధువుల నుంచి పిలుపు రావడం, లేదా కుటుంబంలో కొద్దిగా ఏదైనా సమస్యలు ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందుల పరంగా ఇప్పటికప్పుడు పెళ్లి చేసేసుకోవాలన్న ఆలోచన, ప్రపోజల్స్ కూడా రావచ్చు. ఇవి భావోద్వేగమైనటువంటి బలమైన ప్రభావం కూడా మీపై చూపిస్తాయి. పెళ్లి కాని వారికి 1కి 10 సార్లు ఆలోచించాలి. రెండోది, మ్యారేజ్ అయిన వారికి అయితే ఉద్యోగ రంగాల్లో వారికి లేదా వ్యాపార రంగాల్లో మంచి అభివృద్ధికరంగా సపోర్ట్ కాల్స్ అయితే వస్తాయి. నేనున్నాను, నేను చేయగలను అంటారు. కానీ ఇంట్లో భర్తని తప్ప, కుటుంబ సభ్యులు తప్ప బయట వారిని నమ్మితే మీ నెత్తిన మీరే మన్ను పోసుకున్న వారు అవుతారు. కాబట్టి ఎప్పుడూ కూడా బయట వారిని ఎక్కువగా నమ్మకూడదు. ఇక ప్రేమ సంబంధించినటువంటి కాల్స్కి గురించిన కాల్స్ చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సందర్భం. ఇక పాత ప్రేమికుడు లేదా కొత్త జీవితంలో రానున్న వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రావచ్చు. ఈ ఫోన్ కాల్ సంబంధం ఏర్పడడం లేదా ఒక సంబంధం విచ్ఛిన్నం కావడం రెండూ జరగవచ్చు. మంచి అయితే పర్వాలేదు, చెడు అయితేనే బాధపడాలి. కానీ ఆ చెడులో కూడా మంచి జరుగుతుందంటే వాడు చెడ్డవాడైతే మీ నుంచి వెళ్ళిపోవడమే మంచిది. కానీ మంచివాడైతే వారిని ఎలాగైనా దక్కించుకునే ప్రయత్నం మీరు చేస్తే మంచిది. కాబట్టి ఎప్పటికప్పుడు కూడా మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఈరోజు అనుకోని సమాచారం అది ఫోన్ కాల్ ద్వారా వచ్చినా లేదా లేఖ ద్వారా వచ్చినా వారి జీవితంలో మలుపు తిరిగేలా కూడా ఉంటుంది. ఇది వీరి గ్రహాధిపతి శని కర్మఫలాలు మరియు రాహు అనుకోని పరిణామాల్ని ప్రభావం వల్ల ఇవి ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి ఈరోజు అనుకున్న ఫోన్ కాల్ భాగంలో ఏది ఉంటుందో నేను కుంభరాశి వారికి పూర్తి స్థాయిలో వారి యొక్క జీవిత విధంగా కూడా అనుకున్న విధాలకు పరంగా కూడా ఎప్పటికెప్పుడు కూడా చూసుకోవాలి. కాబట్టి ఇది కుంభరాశి వారికి సపోజు ఎప్పటికెప్పుడైనా సరే ఒక రోజు ఆఫీస్కి ఉదాహరణకి ఏంటంటే ఒక రోజు ఆఫీస్ కాల్స్ కానీ లేదా కుటుంబ పరంగా కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి శని రాహు ప్రభావాల వల్ల వీరి జీవితంలో చిన్న సమాచారం కూడా ముఖ్యంగా మారుతుంది. అది ఉద్యోగ వ్యాపారం కొత్త దశగా వెళ్ళొచ్చు, కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి, ప్రేమ సంబంధాలు మలుపు తిప్పుతాయి, ఆర్థిక స్థితిని ఊహించకుండా మారుతుంది.
ఇవన్నీ కూడా అన్నీ మన మంచిగానే అనుకోవాలి. మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పక మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే మీరు వేరే వారికి షేర్ చేయడం వల్ల మా వీడియో మరింత మందికి వెళ్తుంది. ఇంకా అలాగే మేము చేసేటువంటి జ్యోతిష విశ్లేషణలు కూడా మీకు ఉపయోగపడితే తప్పకుండా మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. స్వస్తి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.